హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఈ మోహముద్గరం అనే శ్లోక మంజరి నుండి, భజగోవిందం నుండి మరో శ్లోకాన్ని మీతో పంచుకుంటానండి. ఇది చాలాసార్లు ఉపన్యాసకులందరూ, ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇచ్చేవారందరూ తరచుగా ప్రస్తావిస్తూ ఉంటారు కాబట్టి చాలామందికి ఇది కంఠోపాఠమై ఉంటుంది, పరిచితమై ఉంటుంది. ససంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సత్సంగత్వే సజ్జనులతో సాంగత్యం. ఆ సాంగత్యంలో మంచి విషయాలు, సత్విషయాలు చర్చింపబడతాయి కాబట్టి అది సత్సంగం. నలుగురు కూర్చొని మందు కొడుతూ, మాంసం తింటూ మగువల గురించి మాట్లాడుకోవడం దుస్సంగత్వం. సత్సంగత్వం సత్యం గురించి, ధర్మం గురించి, ప్రేమ గురించి, మంచితనం గురించి, జీవితాన్ని ఎలా ప్రశాంతమయము ఆనందమయము చేసుకోవాలో, అలా చేసుకోవడానికి పెద్దలు ఏమేమి చెప్పారో వాటి గురించి మంచి వారితో కలిసి మంచి వాతావరణంలో, మంచి ప్రకృతి ప్రశాంతత గల ప్రదేశాల్లో కూర్చొని చర్చించడం సత్సంగత్వం. ఈ సత్సంగత్వం మనకి నిస్సంగత్వాన్ని ఇస్తుంది. అంటే ఈ చెడ్డ వాటితో, మకార త్రయంతో, చెడు సావాసాలతో మనకున్నటువంటి అటాచ్మెంట్ని డిటాచ్ చేస్తుంది, దూరం చేస్తుంది. ఆ నిస్సంగత్వం వస్తే, వాటన్నిటినీ దూరం చేసుకుంటే అప్పుడు నిర్మోహత్వం వస్తుంది. ఎప్పుడు మనకి ఆ మకారత్రయాలు తొలుగుతాయో, కోరికల వెంట గుర్రాల వలె ఇంద్రియాలు పరుగులెత్తడం ఆగి మనస్సు యొక్క బుద్ధి యొక్క కంట్రోల్లోకి అవన్నీ వస్తాయో అప్పుడు మనకి నిర్మోహత్వం, దాన్నే నిర్మోహత్వ స్థితి అంటారు. నిర్మోహత్వం ఏ స్థితినిస్తుంది? నిశ్చలతత్వాన్ని ఇస్తుంది. ఎప్పుడు కూర్చొని ఉంటే, ఎవరు దారిన వెళ్తుంటే వాళ్ళ వైపు చూడడం, వాళ్ళ చేతిలో ఏముంటే అది నాకు కావాలనడం, ఎవరు తింటూ ఉంటే ఇక్కడ మనం బజ్జీలో ఏవో తింటూ ఉంటాం, అవతలవాడు పిజ్జా తింటుంటే అది తినాలనిపిస్తుంది. ఇలా మన చెవికి వినబడిన దాని వెంట చూపు వెళ్ళి, చూపు వెళ్ళిన దాని వెంట శరీరం వెళ్ళి, మనసు వెళ్ళి, ఇవన్నీ కాకుండా ఈ నిస్సంగత్వంతో నిర్మోహత్వం వస్తే, నిర్మోహత్వంతో నిశ్చలతత్వం వస్తుంది. నిశ్చలతత్వం, నిశ్చల చిత్తం ఎవరికైతే వస్తుందో వాడు ముక్తుడవుతాడు. ఇహలోక బాధల నుండే ముక్తుడవుతాడు. ఇక జనన మరణ చక్రం నుండి ముక్తుడవ్వడా?
ఇప్పుడు మనం వేగంగా బైక్ మీదో కారులోనో వెళ్తున్నాం, రోడ్డు ప్రక్కన ఏదో ఇంపార్టెంట్ నోటీస్ ఉంది, దారి గురించో డైవర్షన్స్ గురించో దేని గురించో మనకు కనిపిస్తుందా? పసుపు బోర్డు మీద ఎర్రని అక్షరాలు కలగలిసిపోయి ఏదో బ్రష్తో రుద్దినట్టు కనిపిస్తుంది. అందులో ఉన్నటువంటి సమాచారం ఏమీ తెలియదు. అక్కడ బోర్డు ఉంది, ఏదో రాయబడింది అని మాత్రమే తెలుస్తుంది. అదే స్లోగాను లేదా ఆగి చూస్తే అందులో ఉన్నటువంటి సమాచారం అంతా తెలుస్తుంది. కాబట్టి నిశ్చల తత్వం ఉంటేనే మనకి ముక్తి లభిస్తుంది, ఆత్మజ్ఞానం లభిస్తుంది, తదుపరి ఆత్మానుభవం అవుతుంది. ఆత్మతృప్తితో స్వస్వరూప ఆనంద స్థితిలో చిన్మయులమై అనంతానందలమై ఉంటాం. అతిశయించి చెప్తున్నాను, మన్నించండి. ఉదాహరణకంటే నా పేరుని రిఫర్ చేస్తూ అంటున్నానే కానీ ఎవరమైనా సాధన చేస్తే మాత్రం మోహాలు తొలుగుతాయి, నిశ్చలమైనటువంటి తత్వం వస్తుంది, దాంతో ఆనందమయ స్థితి వస్తుంది. త్రిమూర్తులే ధర్మ రక్షణ కోసం మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ ఉన్నప్పుడు ఈ ఉన్న శరీరమే ఉంటే ఎంత పోతే ఎంత అనుకుండే స్థితికి వచ్చినప్పుడు వచ్చే శరీరం వచ్చే జన్మ వస్తే ఎంత రాకపోతే ఎంత, అదే ముక్త స్థితి. నిష్కామ కర్మయోగంతో ప్రారంభించిన ఎవ్వరికైనా ఈ స్థితిని చేరుకోవడం చాలా సులభం, కష్టతరం కూడా అయినా సుసాధ్యమే. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality. Thank you for watching.